ఇప్పుడు నువ్వు నన్ను చూసావా? కళ్ళు మూసుకునే ఉన్నావు కదా, కానీ నా ప్రేమను ఫీల్ అయ్యావు కదా. అలాగే నేను నీ లవ్ని ఫీల్ అవుతూ ఉంటాను.
రేయ్ రేయ్, దిగరా బండి.
ఏంటి సార్?
దిగు.
ఏమైంది సార్?
దిగరా.
ఏంటో చెప్పండి సార్.
స్టేషన్ పదరా చెప్తా.
సార్.
బండి దిగరా.
సార్ సార్ ఎందుకు కొడుతున్నారు సార్? సార్ చెప్పు, ఎందుకు కొడుతున్నారు? ఏం చేశాను చెప్పండి సార్.
లేరా.
సార్
కూర్చో.
చెప్పరా, అమృతను ఎందుకు చంపావు?
నేను ఎందుకు చంపుతాను మేడం? అయినా మర్డర్ చేసింది నేనైతే మీకు ఫోన్ చేసి కంప్లైంట్ ఎందుకు ఇస్తాను?
ఒకటి చెప్తా, షాప్ వాడు వచ్చి నగలు పోయాయని కంప్లైంట్ ఇస్తాడు. తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తే.